Welcome to M C T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయ సాధన కోసం పుట్టిన పార్టీయే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. madanapalle నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ వెల్లడి. madanapalle పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో ఘనంగా ఆ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ప్రచార రథాన్ని ప్రారంభించడం జరిగిందన్న ఆ పార్టీ రాష్ట్ర సంయుక్త శ్రీరామ రామాంజనేయులు. madanapalle పట్టణంలోని బర్మా వీధిలోని సాయిబాబా ఆలయం వద్ద జనసేన పార్టీ ప్రచార రథాన్ని ప్రారంభించిన రామాంజనేయులు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయ సాధన కోసం పుట్టిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి నిసార్ అహ్మద్ పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో ఆ పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Z P T C Uday Kumar, municipal chairperson Varapana Manoja, అలాగే వైస్ చైర్మన్ జింకా వెంకటాచలపతి, మండల కన్వీనర్ కరుణాకర్, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత ఆయన ఆశయ సాధన కోసం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైసీపీని స్థాపించడం జరిగిందన్నారు. పాదయాత్రలో ప్రజల కష్టాలు చూసి చలించి అధికారంలోకి వచ్చాక అనేక సంక్షేమ పథకాలు అమలు చేశారని గుర్తు చేశారు. అబద్ధపు వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తున్నారని విమర్శించారు. అంతేగాక ప్రజానాయకుడైన జగన్మోహన్ రెడ్డిపై సామాజిక మాధ్యమాల్లో అవమానకర పోస్టులు పెడుతున్నారని ఆరోపించారు. నాయకులకు, కార్యకర్తలకు తామంతా అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
కొన్ని నెలలు, కొన్ని ఒక సంవత్సరం, ఒకటిన్నర సంవత్సరం పాదయాత్ర చేసి ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు మంచి చెడ్డలన్నీ చూసి ఏమి చేయాలా, ప్రజలకు ఏది చేస్తే బాగుంటుందని చెప్పి అన్నీ నోట్ చేసుకుని ఆయన ఒక వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ స్థాపించాడు. వచ్చిన వెంటనే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో దగ్గర దగ్గర యాభై అరవై సీట్లు, యాభై చిలుకు సీట్లు సంపాదించేసి ప్రజలకు ఎంతో స్ట్రాంగ్ అపోజిషన్గా నిలిచారు. మహా మహా పార్టీని కూడా పక్క తోసి ఆయన ముందుకు వచ్చాడు. దాని తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు టోటల్ తెలుగుదేశం పార్టీ ఫెయిల్యూర్ అయింది. దాని తర్వాత రెండు వందల పంతొమ్మిదిలో ఆయన పాదయాత్రలు చేసి అంతా నోట్ చేసుకుని ప్రజలకు మేలు చేస్తామని చెప్పి నవరత్నాలు తీసుకుని వచ్చేసి ఆయన వచ్చిన ఒక పార్టీని ఒక గట్టిగా ఒక మంచి పునాదులు వేశారు. రెండు వందల పద్నాలుగులో బ్రహ్మాండమైన మెజార్టీతో రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక రాజన్న రాజ్యం స్థాపించేసి ఒక మంచి రోజు రాష్ట్రానికి వచ్చినాయి. ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు. అన్ని రకాలుగా వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి, రొటేషన్లు అవుతూ ఉన్నాయి.
ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు, టయానికి వానలు పడుతూ ఉండే అందరూ సుఖంగా సుఖశాంతులతో ఉన్నారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు వచ్చిందిలో కొంచెం ఆశపడినారు. ప్రజలు అన్న తర్వాత, మనుషులు అన్న తర్వాత ఆశాజీవులే, ప్రజలు కూడా ఆశపడినారు. ఈ ప్రభుత్వం వస్తుంది, ఏదో ప్రజలకు మేలు చేస్తుంది, ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుందని చెప్పి ఉద్దేశంతో కొంతమంది ఆశపడి దీనికి ఓటేయడం జరిగింది. వాళ్ళు ఈరోజు ఎంత బాధపడుతున్నారంటే, ఎట్లా పార్టీకి మేము ఓటేసాము, మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది అని చెప్పి అందరూ బాధపడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు వచ్చి నేను జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ జీరో కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇంకా రాబోయే ఎలక్షన్స్ ఎప్పుడు జరిగినా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు, తిరిగి రాజన్న రాజన్న రాజ్యం స్థాపిస్తారు. అదే నేను చెప్పడం ఏమంటే, ఈ రోజు ఈ జెండా నీడలో మేము ఉన్నామంటే మేమందరూ అదృష్టవంతులు మేము అనుకుంటా ఉన్నాం. కొన్ని కోట్ల మంది ఆశలు ఈ జెండా మీద ఉన్నాయి, కొన్ని కోట్ల మంది దీని మీద ఆశపడుతూ ఉన్నారు. ఈ పార్టీ తిరిగి రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. కాబట్టి నేను కోరుకునే రాబోయే దినాల్లో కూడా ఖచ్చితంగా ప్రజల మద్దతు దీనికి ఉంటుంది. లోకల్ ఎలక్షన్స్ కానీ రాబోయే అసెంబ్లీ ఎలక్షన్ కానీ ఖచ్చితంగా మేము మెజార్టీ స్థాపించి మళ్ళా రాజన్న రాజ్యం స్థాపిస్తాం. జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మేము సీఎం చేసుకున్నామని ఈ సందర్భంగా మనం చేసుకుంటాం.
దేశంలోనే లేనటువంటి మెజార్టీ ఐదున్నర లక్షల మెజార్టీతో ఒక ఎంపీ గెలిచి సొంతంగా పార్టీ పెట్టి ప్రజలు ఎంత నమ్మకం ఉండింది ఈ కుటుంబం పైన, వీళ్ళుంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అని చెప్పి ఆశించినారు. కాబట్టి అంత పెద్ద మెజార్టీ ఇచ్చి ఆ రోజు ఆయనకు అండగా నిలబడినారు ప్రజలు. ఆ దాన్ని మనసులో పెట్టుకొని మా కుటుంబాన్ని ఇంత ప్రజలు గౌరవాభిమానాలు ఆదరాభిమానాలు చూపించినప్పుడు వారికి సంక్షేమ కార్యక్రమాలు అందించాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పోరాడుతుంటే సహించలేనటువంటి ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ అన్ని పార్టీలు ఏకమై జైల్లో పెట్టి అతను జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో తిరుగుతుంటే ఈ రాష్ట్రాన్ని విభజించలేము అని చెప్పి జైల్లో పెట్టి రాష్ట్రాన్ని విభజించినటువంటి పరిస్థితి. ఆ రోజు నుంచి కూడా జైల్లో ఉన్నా బయట ఉన్నా ప్రజల కోసం నిరంతరం తప్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా ప్రజా సంక్షేమం కోసమే పోరాటం చేస్తున్నాడు. ప్రజలు అనుకోని విధంగా కొన్ని అబద్ధాలకు లోనయ్యి ఏదో భ్రమల్లో పార్టీని ఓడించినప్పటికీ కూడా నేను నన్ను నమ్ముకున్న నలభై పర్సెంట్ ఉన్నారు జనాలు ఉన్నారు, మళ్ళీ ఈ రాష్ట్రాన్ని వెలుగుబాటు పట్టించాలి, పేదలకు సంక్షేమాన్ని అందించాలి అని చెప్పి పోరాట బాట పట్టి ఈ రోజు ఒక్క రోజు కూడా కనీసం పార్టీ ఓడిపోయిందనే బాధను కూడా దిగమింగుకొని మరుసటి రోజు నుంచి కూడా ప్రజల్లో ఉన్నటువంటి భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవరు లేరని చెప్పి మేమందరం కూడా గర్విస్తున్నాం. అటువంటి నాయకుని ఆధ్వర్యంలో పనిచేయడానికి మేమందరం కూడా సంసిద్ధులుగా ఉన్నాం. ఎప్పుడు కూడా ప్రజల కోసం, ప్రజల పక్షాన, ప్రజాప్రభుత్వం వచ్చే వరకు కూడా నిరంతరం ప్రజల పక్షాన పోరాటం చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్లీ అధికారంలో తెచ్చేంత వరకు ప్రజలు ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండేదానికి madanapalle నియోజకవర్గంలో కూడా మా ఇన్ఛార్జి నిసార్ అహ్మద్ గారి నాయకత్వంలో ఈ రోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నిరంతరం పోరాటం చేస్తాం, ప్రజలకు మేల్కొల్పుతాం, మళ్ళీ అధికారంలోకి వచ్చి ప్రజలకు సంక్షేమాన్ని అందించేంత వరకు నిద్రపోమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు ఏ ఒక్కటి ఇంప్లిమెంట్ చేసింది లేదు. ఏదైతే మనం క్రికెట్ మైదానంలో సూపర్ సిక్స్ కొడితే ఎక్కడైతే మనం ఆకాశంలో సిక్స్ పోతుందా ఫోర్ పోతుందా అన్నట్టు చూస్తుంటామో, ఈ రోజు ప్రజలకి అలా చంద్రబాబు నాయుడు గారు ఆ ఆలోచనతో వాళ్ళు ఆకాశం వైపు చూడటం తప్పితే తప్పితే ఏ ఒక్క పథకము వాళ్ళు చేరింది లేదు. ఆ బంతి కింద చేరినట్టుగా ఈ రోజు ఆకాశంలో పెట్టేశారు వాళ్ళ ఆలోచనల్ని, వాళ్ళ ఆశల్ని. ఇది కాదు, ఏదైతే మా జగనన్న ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని ప్రతి ఏ నెలలో అయితే నేను రిలీజ్ చేస్తానన్నాడు ఆ టయానికి ఆ డేట్కి ఇచ్చి ప్రజల గుండెల్లో రారాజుగా నిలిచాడు. వాళ్ళ దివంగత రాజశేఖర్ రెడ్డి ఎలా అయితే రారాజుగా ఉన్నాడో ఈ రోజుకి తండ్రికి తగ్గ తనయుడుగా ఈ రోజు మా జగనన్న కూడా ప్రజల ఆదా అభిమానాలతో ఉన్నాడు. ఈ రోజు ఇంతమంది మేము వైఎస్ఆర్ జెండాని అట్టహాసంగా ఎగరేసుకుంటున్నాము అంటే ఈ రోజు కోట్ల మంది గుండెల్లో ఆయన నిలబడాడు. ఆ ఆ జగన్మోహన్ రెడ్డికి ఈ రోజే కాదు ఏ రోజుకి ఈ అభిమానం తగ్గదు. ఎందుకంటే ఈ రోజు సంక్షేమ పథకాలు మేము ఎంత సంతోషంగా ఉన్నామనేది ఆ తీసుకున్న వాళ్ళ గుండెలకే తెలుసు. రాబోయే కాలంలో కూడా ఇదే విధంగా మా మహిళా లోకమే కాదు ప్రతి ఒక్కరూ మేమందరూ సైన్యంగా మా జగనన్న కోసం పనిచేస్తాం. ఇదే విధంగా వచ్చే ఎలక్షన్స్ లో వరకు ఇదే విధంగా ప్రతిరోజు నిత్యము మేము ప్రజలకు అండగా ఉంటాం, ప్రజల్లో ఉంటాం. ఏ సమస్య వచ్చినా వాళ్ళ తరపున పోరాడతాము. అదే భాగంగా ఈ రోజు యువత పోరుతో విద్యార్థులకు ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ కానీ, వసతి దీవెన కానీ, నిరుద్యోగ భృతి కానీ ఇంతవరకు దాని విషయం చెప్పలేదు. దాని విషయం మీద ఈ రోజు మేము కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చి దాన్ని కూడా రిలీజ్ చేయాలని గట్టిగా పోరాటంలో మేము పాల్గొంటాం. ఎందుకంటే ముఖ్యంగా మా జగన్మోహన్ రెడ్డి అన్న బాధ్యత ఇచ్చిన బాధ్యత ఏమంటే విద్యార్థులకు మంచి విద్య ఇవ్వాలని, తర్వాత మంచి వైద్యం ఇవ్వాలనేది ఆయన కోరిక. దాని ప్రకారమే ఈ రోజు చేయడం జరిగింది. ఈ రోజు చూస్తే విద్యార్థులకి ఫీజు ఇవ్వడం లేదు. సో ఈ వైద్య విద్యాలయాలు వైద్య విద్యాలయాలు తీసి ప్రైవేట్ పరం చేసి విద్య వైద్యాన్ని కూడా ఖరీదుగా చేసేసి సాధారణ ప్రజలకి విద్య కూడా వైద్యము అందనీయకుండా చేయడం జరుగుతుంది. ఇది ఎంతవరకు న్యాయం కాదు. దీని మీద మేము ఎంతవరకు అయినా పోరాటం చేసి ముందుకు పోతామని తెలుపుతూ ఇదే విధంగా ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఈ పోరులో ప్రతి ఒక్కరు చేయి చేయి కలిపి ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ.
ఈ రోజు కొన్ని లక్షల మంది, కోట్ల మంది అభిమానంతో ఈరోజు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ముందుకు పోతుంది. మరి ప్రజల ఆదరణతో రెండు వేల పదిహేడు పాదయాత్ర చేసి మూడు వేల ఆరు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు పద్నా పద్నాలుగు నెలలు పాదయాత్ర చేసి ప్రజల కష్టాలంతా కూడా కళ్ళారా చూసి రైతు కానీ, రైతు కూలి కానీ, అక్క కానీ, చెల్లి కానీ, అన్న కానీ, తమ్ముడు కానీ, విద్యార్థి కానీ, నిరుద్యోగి కానీ, సాగునీరు కానీ, తాగునీరు కానీ, పట్టణాల్లో ఉన్న మౌలిక సదుపాయాలు కానీ అన్నీ కూడా కళ్ళారా చూసి ప్రజల పక్షాన నేను ఉన్నానని రెండే రెండు పేజీలు మేనిఫెస్టో పెట్టి ఆ మేనిఫెస్టో పెట్టినవన్నీ కూడా ప్రజల ఆదరణతో రెండు వేల పంతొమ్మిదిలో నూట నూట యాభై ఒక్క సీటు యాభై పర్సెంట్ పైన ఆనాటి ఆంధ్రప్రదేశ్లో ఏ ముఖ్యమంత్రికి రాని విధంగా, ఏ పార్టీకి రాని విధంగా అన్ని సీట్లు అంత ఘన విజయం సాధించిన నాయకుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు. అధికారం వచ్చిన తర్వాత మహాత్మా గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని మరి గ్రామాల్లో రెండు వందల రెండు వేల మంది జనాభా ఉన్న తన సచివాలయ వ్యవస్థ తెచ్చి యాభై మంది ఇళ్లకు వాలంటీర్ తెచ్చి ప్రజలకు ఏ సౌకర్యం కావాలన్నా కార్డు కానీ, పెన్షన్ కానీ, ఇల్లు కానీ, అమ్మఒడి కానీ, చేయూత కానీ, చేదోడు కానీ, వాహనమిత్ర కానీ, విద్యా దీవెన కానీ, జేవీడి కానీ, వసతి దీవెన, కాపునేస్తం కానీ, లానేస్తం కానీ, నేతన్నేస్తం, సున్నా వడ్డీ ఆసరా, ఈ విధంగా బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్, ఇంటికి పన్ను కానీ, ప్లాన్ కానీ, ఏవి కావాలన్నా రోడ్డు కానీ, కాలువ కానీ, పైప్ లైన్లు ఏది కావాలన్నా వాలంటీర్ వ్యవస్థ తెచ్చి ప్రజలను ఎక్కడ కూడా మరి ప్రధాన కార్యాలయం చుట్టూ తిరగకుండా ప్రజల వద్దకే పరిపాలన తెచ్చిన ఈ భారతదేశంలో ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే మేమందరూ కూడా గర్వంగా చెప్పుకుంటున్నాం. మరి ఈ రోజు కూడా మరి అధికారం కోల్పోయినా పదకొండు సీట్లు వచ్చినా ఎక్కడ కూడా ప్రజల పక్షాన, ఎక్కడ కూడా అధికార పార్టీకి మరి రాజీ పడకుండా ప్రజల పక్షాన పోరాడుతున్న ఏకైకుడు నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పిలుపు మేరకే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం చుట్టూ ఇంత పెద్ద ఎత్తున అభిమానులందరం కూడా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని మేము చేసుకుంటున్నాం. రాజశేఖర రెడ్డి కలలకు సాకారం చేయడానికి జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని రాబోయే రోజుల్లో బలపరిచి మరి ప్రజా సంక్షేమ పథకాలు ఆనాడు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా తెచ్చేందుకు శక్తి వంచన లేకుండా భారతదేశ సరిహద్దులో సైనికుడు ఏ విధంగా అయితే మన దేశ రక్షణ కోసం ఉంటాడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధంగా ఇప్పుడున్న వాళ్ళందరూ కంకణబద్ధం కట్టుకొని తిరిగి వైఎస్ఆర్ పార్టీని అధికారంలో తెచ్చేందుకు పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ కలిసి రావాలని జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీరామ రామాంజనేయులు పిలుపునిచ్చారు. నేడు madanapalle పట్టణంలోని బర్మా వీధిలోని సాయిబాబా ఆలయం వద్ద జనసేన పార్టీ ప్రచార రథాన్ని ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామాంజనేయులు మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగున పిఠాపురంలో జరగబోవు జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని జయప్రదం చేయాలని కోరారు. ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ఈ ప్రచార రథాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు.
శరణాగతవత్సలాయ శరణాగతవత్సలాయ శక్తిప్రదాయ జ్ఞాన
కాదు, ఆయన ఒక్క నిమిషం. స్థలం
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్.
వాళ్ళ
చలో పిఠాపురం, చలో పిఠాపురం.
హ్మ్. అదే ఏదో ఉన్నాడు కదా.
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, రామాంజనన్న గారి నాయకత్వం, రామాంజనన్న గారి నాయకత్వం. జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి రామాంజనన్న గారి నాయకత్వం.
బర్మా.
చలో పిఠాపురం, చలో పిఠాపురం.
జై సాయిరామ్. ఈరోజు ఈ నెల పద్నాలుగవ తేదీ పిఠాపురము చిత్రాడ గ్రామంలో జరుగుతున్నటువంటి జనసేన ఆవిర్భావ సభ. జనసేన పుట్టినటువంటి పండుగ రోజు పన్నెండవ పుట్టిన సంవత్సరంలో ఈరోజు జరుపుకున్న ఆవిర్భావ దినోత్సవాన్ని మనమందరము ఉత్సాహంగా గొప్పగా జరుపుకోవాలని మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశం ప్రకారము madanapalle నియోజకవర్గం నుంచి ఈరోజు సాయిబాబా గుడిలో పూజ చేసుకొని ప్రచార రథం మండలమంతా తిప్పుతూ ఇక్కడ నుంచి రేపు ఉదయం రేపు మధ్యాహ్నం బస్సులు ఉంటా బస్సులు పెట్టినాము. మరియు వచ్చేటటువంటి జనసేన అభిమానులు, నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా అందరూ కూడా ఈ సభకు ఇచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఈ సభ ఈ పిఠాపురంలో పెట్టడానికి కారణం ఏమిటంటే మన జనసేన అధికారంలోకి రావడానికి, జనసేన అధ్యక్షుడు అక్కడ గెలవడానికి ముఖ్య కారణమైనటువంటి ప్రజలకు వాళ్ళ సమక్షంలో జనసేన ఆవిర్భావం జరుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో వైసీపీ ప్రభుత్వం ఎన్ని అక్కడ కుతంత్రాలు, ఫ్యాన్లంట, ఫ్రిడ్జ్లంట, డబ్బులు ఈ విధంగా ఎన్ని పంచినా కూడా పిఠాపురం ప్రజలు వేటికి లొంగకుండా జనసేనను అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు గాను వారికి కృతజ్ఞతగా జనసేన అధ్యక్షుడు అక్కడ అక్కడే మనము జనసేన పండుగ చేసుకోవాలి, ఈ ఆవిర్భావ దినోత్సవం చేసుకోవాలి అనే ఉద్దేశంతో అక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి ఈ సభను మన అందరం కూడా మనందరము జన జన సైనికులందరూ కూడా కలిసి ఈ సభను జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తూ జై జనసేన, జై.
ప్రస్తుత యాంత్రిక జీవనంలో దత్తక్రియ యోగా చాలా ప్రధాన పాత్ర పోషిస్తుందని యోగా డైరెక్టర్ కామేశ్వరరావు పేర్కొన్నారు. నేడు పట్టణంలోని శ్రీనివాస డిగ్రీ కళాశాల నందు దత్తక్రియ యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Mysore yoga principal doctor Sivaprasad, Madanapalle incharge Chandrasekhar, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి శేఖర్, వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు ప్రస్తుత సమాజంలో బతకడానికి పరుగులు తీస్తూ ఆరోగ్యాన్ని విస్మరించడం జరుగుతోందని అన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో మనిషికి యోగా ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు.
చూద్దాం అసలు వీపు చక్కగా ఉండాలి. కళ్ళు మూసుకోండి, అప్పుడు ఎవరు చూడరు మనల్ని. కళ్ళు మూసుకోండి, నిజంగానే బాగా శ్వాస తీసుకోండి. చేతులు చక్కగా ఉన్నాయా? మోచేతులు చక్కగా ఉంచాలి. ఇంకా చేతిలో చాపలేము, ఇంకా మనం ఏం చక్కగా
ఏ అమ్మాయి ఉంగరం వేరే వేరే పడిపోయింది.
అందరూ ఇలా హృదయం ముందర పెట్టండి. కళ్ళు మూసుకోండి, బాగా దీర్ఘ శ్వాస తీసుకోండి.
నిదానంగా గాలి తీసుకుని నిదానంగా వదలండి.
ఇక్కడ ఛాతి ముందర పెట్టుకోవాలి, చెస్ట్ ముందర పెట్టుకోవాలి. జై గురుదత్త. అవధూత దత్త పీఠాధిపతి శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి మహాసంకల్పం మేరకు విద్యార్థులు వాళ్ళ స్టడీస్లో స్టడీస్లోనే కాకుండా వాళ్ళ జీవితంలో కూడా సక్సెస్ సాధించాలి, అంటే ఉత్తీర్ణులు అవ్వాలి, ఉన్నతమైనటువంటి స్థానాలకు ఎదగాలి అని చెప్పి పూజ్య స్వామీజీ వారు అందించినటువంటి కొన్ని యోగ విధానాలను మనం ఈరోజు ఈ madanapalle లో శ్రీనివాస డిగ్రీ కాలేజు డిగ్రీ స్టూడెంట్స్కి తెలియజేసేదానికోసం నా పేరు డాక్టర్ శివప్రకాష్, కామేశ్వర్ గారు, వీరందరి సహకారంతో అధ్యాపకులు చంద్రశేఖర్ గారు, ఇక్కడ టీచింగ్ స్టాఫ్, మేనేజ్మెంట్ సహకారంతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. ఆ యోగ విధానాల్లో అంటే మైండ్ సెట్ ఎలా ఉండాలి, ఆ సక్సెస్కి కావాల్సినటువంటి స్టెప్స్ ఏంటి, వాటిని ఎలా అర్థం చేసుకోవాలి, వాటిని ఎలా మనం పొందాలి అనేటువంటి స్వామీజీ గారు అందించినటువంటి కొన్ని యోగ విధానాలు ఈరోజు వాళ్ళకు నేర్పించడం జరుగుతుంది. జై గురుదత్త.
దత్త madanapalle వాసులు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఎక్కడో సుదీర్ఘ ప్రాంతం నుంచి వచ్చి యోగ విద్య ఎలా అభ్యసించాలో పిల్లలకు చెప్పడం చాలా ఆనందదాయకము. మైసూర్ నుంచి క్రియాయోగ ఇంటర్నేషనల్ డైరెక్టర్ మన కామేశ్వర సార్ గారు, అదేవిధంగా అవధూత దత్తపీఠం యోగా క్రియా ఇంటర్నేషనల్ సెంటర్ మన డాక్టర్ శివ గారు వచ్చి మనకందరికీ విద్య అందిస్తున్నారు. చాలా శుభ సంతోషం, చాలా మంచిది. ప్రతి ఒక్కరూ ఇది స్పెషల్ యోగా, మామూలు యోగా కాదండి, ఇది స్పెషల్ యోగా. ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ఎంతో దూరం నుంచి వచ్చి మనకు అందించడానికి మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకి madanapalle లో దత్తక్రియ యోగా సబ్ సెంటర్ ఉంది. అక్కడికి వచ్చి సార్లు సమక్షంలోనే కార్యక్రమం జరుగుతుంది. madanapalle వారు అందరూ కూడా వచ్చి యోగ విద్యను అభ్యసించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Shri Guru జై గురుదత్త. ఈరోజు madanapalle లోని శ్రీనివాస డిగ్రీ కళాశాల విద్యార్థులు విద్యార్థినీలు శ్రీ దత్తపీఠం వారి డాక్టర్ శివ గారు, డాక్టర్ కామేశ్వరరావు గారు మరియు అధ్యాపక బృందానికి, ఇక్కడ విచ్చేసినటువంటి వనితలకు, ఎందుకంటే ఇది ప్రత్యేకంగా మహిళలు ఈరోజు తమ నిత్య జీవితంలో ఎంతో స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. ఆ స్ట్రెస్ నుంచి రిలీఫ్ కావడానికి, అదేవిధంగా మనం మీరు నేర్చుకున్నటువంటి విద్యలో మనకు కొన్ని లోటుపాట్లు ఉన్నప్పుడు ఆ విద్యను మనం సంపూర్ణంగా గ్రహించడానికి యోగా చాలా పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. ఈ యోగా ద్వారా మన మనస్సును కంట్రోల్లో నియంత్రణలో ఉంచుకోవచ్చు. అదేవిధంగా మనం అనుకున్నటువంటి లక్ష్యం వైపు సాధించడానికి మనకు ఈ యోగా అనేటువంటిది మనము మీ యొక్క లక్ష్య సాధనకు యోగా అడుగడుగున ఎలా మెలగాలో ప్రతి నిత్య జీవితంలో, అదేవిధంగా ఆరోగ్యం ఐశ్వర్యం రెండు పొందడానికి విద్య అనేటువంటిది ఈరోజు తప్పనిసరిగా మన విద్యాలోకానికి, విద్య ఉన్నటువంటి యువతకు, యువకులకు తప్పనిసరిగా అవసరం. దాన్ని మనకి ఇక్కడ వచ్చినటువంటి దత్తపీఠ సభ్యులకు మా కళాశాల తరపున వారికి అభినందన తెలియజేస్తున్నా. మా విద్యార్థినిలో వారి యొక్క set the goal and try to achieve your goal. Thank you.
మాజీ సైనికులకు ఇంటి నీటి పన్నులపై రాయితీ ఇవ్వాలని మాజీ సైనికుల సంక్షేమ సంఘ నాయకులు డిమాండ్ చేశారు. నేడు madanapalle మున్సిపల్ కార్యాలయం ఎదుట వారు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ సైనికులకు ఇంటి నీటి పన్నులపై రాయితీ సౌకర్యం ఉందన్నారు. అయితే మున్సిపాలిటీ వారు తమకు రాయితీ ఇవ్వడం లేదన్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి మాజీ సైనికులకు ఇంటి నీటి పన్నులు రాయితీ ఇవ్వాలని కోరారు.
దేశానికి సేవ చేసిన మాజీ సైనికులకు గౌరవం ఇదేనా? దేశానికి సేవ చేసిన మాజీ సైనికులకి, దేశానికి సేవ చేసిన మాజీ సైనికులు
జాబ్స్ తెల్లారితో పోతే సాయంత్రం పోతే పెళ్ళాం బిడ్డల దగ్గర ఉంటారు. మాకు అట్లుండవు మా జాబ్స్, మా జాబ్స్ అట్లుండవు.
మాజీ సైనికులంటే అంత అలుసా? మున్సిపల్ సిబ్బంది
సిబ్బంది బయటికి రావాలి.
మున్సిపల్ సిబ్బంది మున్సిపల్ సిబ్బంది మున్సిపల్ సిబ్బంది మున్సిపల్ సిబ్బంది
బయటికి రావాలి. బయటికి రావాలి. బయటికి రావాలి. బయటికి రావాలి. మాజీ సైనికుల ఐక్యత, మాజీ సైనికుల ఐక్యత.
ఈ అప్లికేషన్
సార్ సార్ నేను చెప్తున్నా, కమిషనర్ గారు సార్ మా ఇంటి ముందు నువ్వేమన్నా పీకినావురా అన్నాడు సార్ ఆయన. ఇతను ఇతను నేను చాలా హార్డ్ వరకు నో రిజల్ట్ నాకు.
నాకు ఇప్పుడు ఆదివారం సాయంత్రం చెప్పాడండి, నిన్న సాయంత్రం చెప్పండి చెప్పండి నాకు ఏమండి.
నేను ఆదివారం పోతా అంటే నేను డబ్బు ఇచ్చేసినానండి ఆయన దగ్గరికి.
నా పేరు సాయి కుమార్, మా నాన్న పేరు లక్ష్మీనారాయణరావు, స్వర్గస్థులైనారు. మా అమ్మ పేరు అనురాధ. మాకు నక్కలదిన్నెలో ఒక ఇల్లు ఉంది. ప్రాపర్టీ ట్యాక్స్ ఆల్మోస్ట్ మాకు ఎగ్జామ్షన్ ఉన్న ప్రతిసారి ఇంటికి వచ్చి కట్టమని కంటిన్యూస్గా మాకు రిసిప్ట్స్ వస్తున్నాయి. సో వెంకటస్వామి అంకుల్, శ్రీనివాసులు సార్ దయ వల్ల ఈరోజు మేము ధర్నా చేయడం వల్ల మాకు ఎగ్జామ్షన్ వచ్చింది. సో అది ఈరోజు రిజాల్వ్ చేస్తారన్నారు. ఈరోజు మేము పోయి అది దాన్ని మాట్లాడి ఇష్యూ రిజాల్వ్ అయిపోతుంది ఈరోజు. చాలా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సోదరుడు వీళ్ళ తండ్రి గారు ఎక్స్ ఆర్మీ పర్సన్ అయినందువలన ఆయనకి ప్రాపర్టీ ట్యాక్స్ మున్సిపాలిటీలో ఉన్న ఇంటికి ఎగ్జామ్షన్ ఉందని వచ్చి మమ్మల్ని కోరటం జరిగింది. దాని ప్రకారం వెరిఫై చేసి ఆ ఈఆర్పి నందు క్యాపిటల్ వాల్యూ సిస్టమ్ తర్వాత ఈ ఎగ్జామ్షన్కి సంబంధించి ఆన్లైన్లో అప్డేషన్ జరిగి ఉండనందున ఆ అప్డేషన్ని ఇప్పుడే రెక్టిఫై చేసి ఆయనకి పూర్తిగా ఇంటి పన్ను మొత్తం రాయితీని ఆయన కుటుంబానికి కల్పించడం జరిగింది. సకాలంలో ఆయన స్పందించి అతనికి సహాయపడేలాగా తోడ్పడినందుకు వాళ్ళ వాళ్ళ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలండి. నమస్తే. మేము మా ఎక్స్ సర్వీస్ మెన్ సమస్యల మీద ఇంటి పన్ను మాజీ సైనికులకు ఉన్నందువలన ఆ జీవో తీసుకొచ్చి ఆర్ఏ శ్రీనివాసులు గారికి, విజయ్ కుమార్ సార్కి ఇచ్చాము. ఇతను మా ఎక్స్ మాజీ సైనికుడు చనిపోయారు, వాళ్ళ అబ్బాయి. సో వాళ్ళకు ఇక మీద ఇంటి పన్ను రాకుండా మేము చేస్తామని మాకు వీళ్ళు వాగ్దానం చేస్తున్నారు. దానికి పత్రికాముఖంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాము.
భక్తుల కోసం చిట్టి అన్నవరం దేవస్థాన ఆవరణలో సత్యసాధన భవనాన్ని ప్రారంభించడం జరిగిందని ఆలయ నిర్వాహకులు తెలిపారు. నేడు madanapalle రూరల్ మండలం చిప్పిలి గ్రామంలోని చిట్టి అన్నవరం దేవస్థానం నందు ప్రత్యేక పూజలు అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ సత్యసదన్ ప్రారంభోత్సవ వేడుకలకు పుష్పగిరి పీఠాధిపతి అభినవోద్దండ విద్యాశంకర భారతి మహాస్వామి పూజ హాజరై భవనాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు.
ఆహా! నాకొకసారి టైమింగ్ కనుక్కొని చెప్తావా? అంతే అన్న.
నేను
విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ను వెంటనే విడుదల చేయాలని వైసీపీ madanapalle నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్ డిమాండ్ చేశారు. నేడు జిల్లా కేంద్రమైన రాయచోటి నందు వైసీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విద్యార్థులతో కలిసి ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చాక విస్మరించిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి దక్కుతుందని అన్నారు. ఫీజు రింబర్స్మెంట్, అమ్మఒడి డబ్బులు పడక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయాలని, లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దిన శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను. మొదటగా జగన్మోహన్ రెడ్డి గారికి ఫీజు రింబర్స్మెంట్ రింబర్స్మెంట్ మీద ఎంత చిత్తశుద్ధి ఉందంటే దీనికి నిదర్శనం వచ్చిందను. ఈ రోజు ఒక మంచి రోజు, పార్టీ ఆవిర్భావం రోజు. ఈ రోజు ఈ ఈ పోరుబాట కార్యక్రమం ఫీజు రింబర్స్మెంట్ టేకప్ చేశారంటే ఆయనకు ఎంత కమిటెడ్ గా ఉన్నాడో ఈయన. ఈ రోజు ప్రజలు ఈ ఫీజు రింబర్స్మెంట్ మీద, పిల్లల మీద ఎంత కమిట్గా ఉన్నది అర్థమవుతా ఉంది. ఇప్పుడు ముఖ్యంగా మనం చూడాల్సింది ఏమంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన హయాంలో ఎంతో ఫీజు ఒక ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక గిఫ్ట్ ఇచ్చినారు, ఫీజు రింబర్స్మెంట్ అనే గిఫ్ట్ ఇచ్చినారు. మీకు వైఎస్ఆర్ అదే గిఫ్ట్ కొనసాగిస్తా జగన్మోహన్ రెడ్డి గారు కూడా రూలింగ్ వచ్చిన తర్వాత మంచి స్కీమ్స్ పెట్టేసి అన్ని రకాలుగా ఆదుకొని ప్రజలకు, ఎస్పెషల్లీ స్టూడెంట్స్కు పెద్దపీట వేస్తూ తల్లికి వందనమని రకరకాల మంచి స్కీమ్స్ పెట్టి అన్ని రకాలుగా ఆదుకొని ప్రజలకు మంచి చేశారు. ఈ రోజు మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నా జగన్ వైఎస్ రాజశేఖర రెడ్డి అన్నా మీకు గ్రడ్జెస్ కావచ్చు, కానీ ఆయన పెట్టే దయచేసి మా మీద గ్రడ్జెస్ పెట్టుకోండి, మాకేమి ఇబ్బంది లేదు. కానీ ఆయన పెట్టిన స్కీమ్ల మీద మట్టుకు మీరు చేయకూడదు. ఎందుకంటే ఈ రోజు నాలుగు వేల ఐదు ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉంటే కూడా మీరు వచ్చిన అంతా పెండింగ్ పెట్టేసి ఈ స్కీమ్ను నీరు గార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఈ రోజు ప్రజల పరిస్థితి, పిల్లల పరిస్థితి ఎట్లుందంటే వాళ్ళు ఖచ్చితంగా ప్రజలు వచ్చిందను వాళ్ళ స్కూల్స్ నుండి వాళ్ళ సర్టిఫికేట్ ఇవ్వకుండా వాళ్ళు తిరిగి కూలోళ్ళు అయిపోయి ప్రజల కోసం తిరిగే మామూలు కూలి పనులకు పోయే పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, ఖచ్చితంగా ఫీజు రింబర్స్మెంట్ ఉండే బకాయిలు కూడా తీర్చల్లా. ఈరోజు ఇంతమంది జనాలు ఇక్కడ వచ్చినారంటే ఓన్లీ ఒక జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇంతమంది వచ్చినారంటే ఇదే మీ మీద ప్రజలకు ఎంత వ్యతిరేకత ఉందో ఇదే ఒక నిదర్శనం. దీన్నైనా మీరు మనసులో పెట్టుకుని ఈ బకాయిలన్నీ తీర్చల్లా. అదే కాకుండా మెడికల్ కాలేజీలు కూడా పీపీవీ madanapalle కూడా మెడికల్ కాలేజ్ వచ్చింది, దానికి పీపీవీ విధానంలో ప్రైవేటైజేషన్ చేయాలని కుట్రలు జరుగుతూ ఉన్నాయి. దానికంతా మేము స్వచ్ఛంద సంస్థలు అందరూ కలిసి దీనికి మేము అగెనిస్ట్గా మాట్లాడుతూ ఉన్నాము. అదే కాకుండా మన వీళ్ళకు కూడా స్టూడెంట్స్కు కూడా ఇది ఇస్తామని చెప్పి కూడా ఇంతవరకు ఏమి ఇవ్వలేదు. మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అది కూడా క్లియర్ చేయాలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ రకంగా కానీ మీరు పెండింగ్లు పెట్టి అనే రకంగా చేస్తామంటే ఇంకా రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా తీవ్రం చేస్తాము. మేము కోరుకునేది ఒకటే, మేము డిమాండ్ చేసేది ఒకటే, ఖచ్చితంగా ఉండే బకాయిలన్నీ తీర్చేసి మా మీద ఖర్చు పెట్టుకున్న మా స్కీమ్స్ మీద ఖర్చు పెట్టుకోకుండా అన్ని స్కీమ్లు కొనసాగిస్తారని కోరుకుంటున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయ సాధన కోసం పుట్టిన పార్టీయే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. madanapalle నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ వెల్లడి. madanapalle పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో ఘనంగా ఆ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ప్రచార రథాన్ని ప్రారంభించడం జరిగిందన్న ఆ పార్టీ రాష్ట్ర సంయుక్త శ్రీరామ రామాంజనేయులు madanapalle పట్టణంలోని బర్మా వీధిలోని సాయిబాబా ఆలయం వద్ద జనసేన పార్టీ ప్రచార రథాన్ని ప్రారంభించిన రామాంజనేయులు. ఇవి ఇప్పటివరకు నబుల్చిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ.